రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి రెండు కూడా బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి, అలానే రెండు కూడా మంచి కలర్లతో ఉన్నాయి. సేద్యపు కాడి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. మీవేనా పెద్దయినా కాడివే? ఏం చెప్పిండ రేటు? 1,50,000 ఫ్రెండ్స్. మరి 1,50,000 కాడిపైన రేట్ చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏమైనా పొల్లున్నాయి, కలిపినాయి? భరోసా బాగున్నాయి గెలాలో? ఏ పనికన్నా? మీరు రైతులేనే, వ్యాపారమా? రైతులేనా? ఎక్కడి నుంచి వచ్చారు? పోల్కల్ వాసెస్లో, సి బెలగల మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ వస్తుంది చెప్పేదేనా? చెప్పేదేనా? 9998351381. రైట్, రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి. రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు ప్రస్తుతానికి.
మామూలు.
బిగ్ సైజ్లో ఉన్నటువంటి కుర్మతి మిక్స్డ్ సేద్యపు కాడని మనకు రైతు సోదరు తెలియజేశారు. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ముందుకెళ్దాం.